చెప్తోంది. ఆ ఆచారం ఏదైతే ఉందో దాన్ని నేను పాటిస్తాను. మా తండ్రి గారు ఒక మంచి పని నాకు చెప్తే దాని వలన నా అభివృద్ధిని కాంక్షించి చెప్తారు తప్ప ఇంకొక ప్రయోజనానికి చెప్పరు. అలా భగవంతుడి చేత చెప్పబడినది వేదము కనుక భగవంతుడు ఎలా చెప్పాడో నేను అలా ప్రవర్తిస్తాను అని ఆచరించి చూపిస్తే, కర్మ అనుష్ఠాన పర్యంతంలోకి వస్తే sadacharam, ఆయన ఆ ఆచారమును పాటించి ఉన్నాడు. అలా ఏవో చెప్తారండి, అవన్నీ ఎక్కడ పాటిస్తాం? కాబట్టి నేను అలా చెయ్యను, నాకు ఎలా సౌలభ్యమో అలా చేస్తాను. అనాచారం అంటే చెప్పబడిన ఆచారమునకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తాను. ఇప్పుడు దానిని అనాచారం అంటారు. శిష్టాచారం, sadacharam అని ఒక పేరు. శిష్టాచారమన్నా సదాచారమన్నా ఒకటే. శిష్టాచారం sadacharam అంటే పెద్దలైనటువంటి వారు సమాజంలో కొంతమంది ఉంటారు. వారు ఎప్పుడు శాస్త్రమునకు కట్టుబడి ప్రవర్తిస్తూ ఉంటారు, యథేచ్ఛగా ప్రవర్తించరు. అలా ప్రవర్తించేటటువంటి వాళ్ళు జీవితంలో ఎలా ప్రవర్తించి చూపించారో అది ఆ యుగంలో కాదు, తర్వాత యుగాలకి కూడా మార్గదర్శనం చేస్తుంది. అదిగో పెద్దలైన వారు అలా ప్రవర్తించారు, వారు ఎలా ప్రవర్తించారో నేను కూడా అలా ప్రవర్తించాలి. కాబట్టి శిష్టులైన వారు ప్రవర్తించారు కాబట్టి శిష్టాచారం. అలా కాకుండా అసలు ధర్మాన్ని పాడు చేయడం కోసం ఆచారమునకు పూర్తి విరుద్ధమైన రీతిలో ప్రవర్తించాడనుకోండి, అది దురాచారం అంటారు. మీకు నేను ఈ విషయంలో ఒక్క విషయాన్ని మనవి చెయ్యాలి అంటే, ఆచార ప్రభవో ధర్మ, ఈ మాట నేను చెప్తున్నది కాదు, శాస్త్రము చెప్తున్న మాట. ఆచారము నుండి ధర్మము ఉద్భవించినది. ధర్మము అంటే ధ్రియతేవా జనైరితి ధర్మం. మొట్టమొదట తెలుసుకోకుండా అసలు నువ్వు అనుష్ఠించలేవు కదా, తెలుసుకుంటే కదా అనుష్ఠించడం. ఒక విషయాన్ని ముందు తెలుసుకున్నావు, తెలియకపోవడం ఎప్పుడూ తప్పు కాదు. ఎందుచేత అంటే పుట్టుకతోనే అన్నీ తెలుసున్నవాడైతే ఇక చెప్పవలసిన అవసరం ఎందుకుంటుంది? శాస్త్రం ఎందుకు, గురువు ఎందుకు, భగవంతుడు ఎందుకు? తెలియకపోవడం ఎప్పుడూ దోషం కాదు. తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాస లేకపోవడం ఒక తప్పైతే, తెలుసుకోవాలన్న జిజ్ఞాస లేకపోగా ప్రమాణ సంబంధమైనటువంటి విషయములకు వ్యతిరేకమైనటువంటి రీతిలో మాట్లాడేటటువంటి సాహసం చెయ్యడం దురాచారం. అందుకే శంకర భగవత్పాదులు హెచ్చరిక చేస్తారు అవతార పరిసమాప్తి సమయంలో, వేదో నిత్యమధీయతాం తదుహితం కర్మ స్వనుష్ఠీయతాం. వేదాన్ని ప్రతిరోజు చదవండి, వేదం ఎలా చెప్పిందో అలా ప్రవర్తించండి, అలా ఆచరించండి. దుస్తర్కస్తు విరమ్యతాం. వేదంలో చెప్పబడినటువంటి ఆచారము ఏది ఉన్నదో ఆ ఆచారము నీకు నచ్చలేదు కాబట్టి అది తప్పని నువ్వు చర్చ పెట్టకు, దానికి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి సాహసం జోలికి వెళ్ళకు.
నీకు మాట్లాడగలిగిన ప్రజ్ఞ భగవంతుడిచ్చి ఉండి ఉంటే ఆ ప్రజ్ఞ దేనికి పనికి రావాలి అంటే వేదము చేత చెప్పబడిన విషయాన్ని సమర్థించి లోకము యొక్క హితము కొరకు మాత్రమే ప్రవర్తించడానికి అది పనికి రావాలి. అందుకని దుస్తర్కాస్తు విరమ్యతాం అని శంకర భగవత్పాదుల యొక్క సందేశం అవతార పరిసమాప్తి సమయంలో. కనుక శిష్టాచారం, పెద్దలైనటువంటి వారు ఏ మార్గంలో నడిచి వెళ్ళారో అది శాశ్వతంగా నిలబడిపోతుంది. భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అంటాడు. ఈ లోకంలో ఆచారం అనేటటువంటిది నిలబడడానికి ప్రధానంగా ఎవరి వలన నిలబడుతూ ఉంటుంది అంటే సత్పురుషులుగా సమాజమునందు ఎవరు గౌరవింపబడుతూ ఉంటారో అటువంటి వారు జీవితంలో ఏ సందర్భంలో ఎలా ప్రవర్తిస్తూ ఉంటారో మిగిలిన వాళ్ళందరూ గమనిస్తూ ఉంటారు. సహ ప్రమాణం కురితే వాళ్ళు ఎలా ప్రవర్తించారో చూసి లోకస్తదనువర్తతే, లోకమంతా కూడా దాన్ని అనువర్తిస్తుంది, దాని ఆ మార్గంలోనే నడుస్తుంది. అందుకే శిష్టాచారం అనేటటువంటి మాటలో ఆయన ఆదర్శప్రాయమైనటువంటి జీవితము ఉన్నవాడు అనడానికి గుర్తు ఏమిటంటే ఆయన శాస్త్రమును నమ్మినవాడై శాస్త్రము చేత చెప్పబడినటువంటి ఆచారమునందు పూనిక కలిగిన వాడై అటువంటి ఆచారమును పాటిస్తున్నవాడై ఉండాలి అన్నది గీతాచార్యుని యొక్క ఉద్దేశ్యం.